హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ ఆకును కాసి ఆకు అని అంటారు. దీనిని కామంచాకు అని కూడా అంటారు. దీనితో పప్పు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ ఆకు ఎక్కువగా పల్లెటూర్లలో దొరుకుతుంది. నేను ఊరికి వెళ్ళినప్పుడు ఈ ఆకును కోసుకొచ్చుకున్నాను. ఆకునంతా ఇలా కాడలంతా తీసేసి ఆకంతా ఒలుచుకున్న తర్వాత దీనిని ఇలా వాటర్లోకి వేసుకొని ఒక పది నిమిషాల పాటు అలాగే ఉంచేస్తే ఇందులో ఉన్న సన్నటి ఇసుక దుమ్ము లాంటిదంతా వాటర్లోనికి వచ్చేస్తుంది. తర్వాత ఆకును క్లీన్ చేసుకోవాలి. చూసారా, ఇలా పెద్ద పెద్ద ఆకులు కూడా ఉంటాయి ఈ కాసి చెట్టుకు. ఈ చెట్టు కాస్త గుబురుగా పెరుగుతుంది. ఇందులో కాయలు కూడా కాస్తాయి. నల్లగా చిన్నగా ఉంటాయి. కాయలు కూడా తింటారు, చాలా బాగుంటాయి కాయలు కూడా. ఆకునంతటిని ఇలా వాటర్లోనికి వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు అలాగే వదిలేస్తే మట్టి అంతా పాత్ర అడుగుకు వస్తుంది. తర్వాత ఆకును నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆకును ఒక రెండు సార్లు వాటర్తో కడిగేసి ఇలా రంధ్రాలు ఉన్న గిన్నెలోనికి వేసుకుంటే వాటర్ అంతా ఒడిగిపోతాయి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఈ కాసి ఆకును వేసుకొని వాడ్చుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈ ఆకు కాస్త నసురుగా ఉంటుంది, అది తగ్గి పప్పు మంచి రుచిగా ఉంటుంది. ఈ ఆకును ఇలా పెనంలోకి వేసుకొని వాడ్చుకోవాలి. ఇందులో ఏమీ ఆయిల్ వేయాల్సిన పని లేదు. ఈ లోపుగా పప్పుకు కావాల్సినవి రెడీ చేసుకుందాం. కుక్కర్ తీసుకొని అందులోనికి ఒక కప్పు కందిపప్పును వేసుకొని కడిగేసుకోవాలి. ఈ విధంగా కడుక్కున్న తర్వాత రుచికి తగినంత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వద్దనుకుంటే ఎండుమిరపకాయలైనా కూడా వేసుకొని చేసుకోవచ్చు. పప్పు చాలా రుచిగా ఉంటుంది అది కూడా. తర్వాత ఇందులో ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. ఒక మూడు టమోటాలను ఇలా పీసెస్గా కట్ చేసుకొని అవి కూడా ఇందులోనికి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండును వేస్తున్నాను. టమోటాను వేసాను కాబట్టి చూసుకొని కొంచెం చింతపండు వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా పసుపు, రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని పక్కన పెట్టుకొని ఈ ఆకులో ఉన్న తేమంతా ఎగిరిపోయే వరకు ఈ ఆకును బాగా వాడ్చుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆకును వేయించుకోవడం వల్ల అడుగు అంటకుండా ఆకు అంతా బాగా వేగుతుంది. ఇలా వేగడం వల్ల పసురు కాస్త తగ్గి ఆకు తినేటప్పుడు పప్పు రుచిగా ఉంటుంది. ఈ కాసి ఆకును చిన్నపిల్లలకు చేవగుల్లలని వస్తాయి కదా, చిన్నప్పుడు పుట్టిన నెలల బిడ్డలకు వస్తాయి. అలాంటప్పుడు ఈ కాసి ఆకు రసాన్ని తీసి అందులో పసుపు వేసి కూడా పూస్తారు. ఇలా ఆకునంతా వేయించుకున్న తర్వాత పప్పు వేసుకున్న ఈ కుక్కర్లోనికి ఈ కాసి ఆకును కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులో పప్పు ఉడికించుకోవడానికి తగినంత వాటర్ను కూడా వేసుకోవాలి.
తర్వాత కుక్కర్ మూత మూసి ఉంచి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేలాగా పప్పును ఉడికించుకోవాలి. బాగా మెత్తగా ఉడకనివ్వాలి. చూసారా, ఈ విధంగా పప్పు బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ని పక్కకు వంపేసుకొని ఈ పప్పును అంతా ఇనుపుకోవాలి మెత్తగా. ఇలా పప్పునంతా ఇనుపుకున్న తర్వాత మనం పక్కకు తీసుకున్న వాటర్ని కూడా ఇందులోనికి వేసేసి మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ ఏమీ ఉండవు, కొద్దిగానే ఉంటాయి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో తిరుగువాతకు కావలసినంత ఆయిల్ వేసుకొని ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇవంతా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా తరుక్కున్న ఒక ఆనియన్ను వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆనియన్స్ అంతా బాగా వేయించుకోవాలి. పప్పుకు ఆనియన్స్ బాగా ఫ్రై అయితేనే పప్పు రుచిగా ఉంటుంది. కాబట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ అంతా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఈ తిరగవాతను పప్పులోనికి వేసుకొని అంతా మిక్స్ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూసారా, కాసే ఆకు పప్పు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది మలబద్ధకానికి అలాగే కడుపులో ఉన్న అల్సర్ని కూడా తగ్గిస్తుంది. ఈ ఆకు దొరికితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది పప్పు కూడా. అలాగే మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.